కొండపి మండలం పెట్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన డిఎంహెచ్ఓ టి వెంకటేశ్వర్లు హాస్పిటల్లోని పలు విభాగాలను తనిఖీ చేసి రోగులకు అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం తాటాకులపాలెంలోని అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లలకి వ్యాధి నిరోధక టీకాలు వేస్తున్న తీరును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం కొండపిలోని ఆయుష్మాన్ భవ హెల్త్ సెంటర్ని పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనూష, సూపర్వైజర్ లక్ష్మీ నరసింహం, ఏనుములు పాల్గొన్నారు.